రాజోలి మండలంలో రాజోలి హెడ్ క్వార్టర్స్ లో ఉన్నటువంటి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయుల మాటలు వింటూ ఎంతో క్రమశిక్షణ కలిగిన వారు అనే ఉద్దేశంతో మీ నుంచే ప్రారంభిస్తున్నారు. అవునా కాదా? గట్టిగా చెప్పండి. కాబట్టి మీరు ఎంతమంది ఉన్నారో అందరూ కూడా వ్యాసరచన పోటీకి మీ నేమ్ ఇచ్చే విధంగా ప్లాన్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ నేమ్ అంటే సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సార్ మా నేమ్ రాసుకోండి అంటూ ఏం లేదు. డైరెక్ట్ గా ఆ రోజు శుక్రవారం, ఎప్పుడు శుక్రవారం సాయంత్రం లాస్ట్ పీరియడ్ లో, అంటే మధ్యాహ్నం మీ దగ్గరకు వచ్చి మళ్ళీ ఒకసారి కలుస్తాము. మీరు మీ ప్యాడ్ అండ్ పెన్ మాత్రం తీసుకోండి. A4 size papers, white papers అన్ని నేనే ఇస్తాను మీకు. ఒక స్కేల్, ముందుగా మానవ హక్కులు అని టైటిల్ పెట్టేసి మీ పేరు, స్కూల్ పేరు, roll number, section, A section, B section అలా ఉన్నారా? ఉన్నారు కదా. సో ఒకవేళ మీరు ఎక్కువ మంది పార్టిసిపేషన్ చేస్తే మీకు మళ్ళీ ఇంకొక సదవకాశం. ఎందుకంటే మీ MEO sir and HM sir ఏమన్నారంటే, సార్ మా దగ్గర అందరూ టాలెంటెడ్ పర్సన్సే ఉన్నారు, మాట్లాడడానికి కాస్త సిగ్గుపడతారేమో కానీ ఒక్కసారి పెన్ను పేపర్ పట్టుకుంటే మాత్రం వాళ్ళ టాలెంట్ ఏమో చూపిస్తారన్నారు. కాబట్టి నేను మీకు ఇంకొక అవకాశం ఇస్తున్నా. మీరందరూ కూడా 75% అటెండ్ అవుతే వ్యాసరచనలో 10th class వాళ్ళకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇస్తాను. 9th class వాళ్ళకు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ ఇస్తాను. మీరు మరి రెడీగా ఉన్నారా? చెప్పండి. ఇప్పటిదాకా ఏం చెప్పాను? 9th 10th వాళ్ళకు కాంపిటీషన్ పెట్టి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అన్నాం. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నా, 9th పాటు ఒక వ్యాసరచన పోటీ అయితే నిర్వహిస్తున్నాం. వ్యాసరచన మీరు ప్రతి ఒక్కరు ఇంతకుముందు రాశారు కదా, రాశారా లేదా చెప్పండి బాబు? రాశారు కదా. ఇంకా చాలా మందికి రాగి మాల్ట్ అరిగినట్టు లేదు, కొద్దిగా అరిగించుకుందాం. గట్టిగా మాట్లాడండి, గట్టిగా ఒకసారి మీరు క్లాప్స్ కొట్టండి. మళ్ళీ ఒక్కసారి మానవ హక్కులు అనే అంశం మీద మీ అందరికీ వ్యాసరచన పోటీలు శుక్రవారం సాయంత్రం నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమం జస్ట్ టైటిల్ మానవ హక్కులు అని పెట్టుకోండి. సో దీంట్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఉన్నాయి. ఎన్ని ప్రైజులు ఉన్నాయి? మరి మిగతా వాళ్ళకు పార్టిసిపేషన్ సర్టిఫికెట్. ఎందుకంటే ఎంతో కష్టపడి నేను ముందుకు రావాలి, ఫస్ట్ ప్రైజ్ కొట్టాలి, సెకండ్ ప్రైజ్ కొట్టాలి అనే ఇంట్రెస్ట్ తో ఇప్పుడు మీరు ఎలాగైతే 10th లో 9 GPA సాధించాలి, 9.5 సాధించాలి, 10కి 10 సాధించాలి అని ఏ విధంగా ఆప్షన్ అండ్ ఇప్పుడు ప్రస్తుతం అయితే మాజీ జిల్లా కోఆప్షన్ RTI సమాచార హక్కు చట్టం అనేది ప్రతి ఒక్కరికి ఐడియా ఉందా? దాని జిల్లా అధ్యక్షులు ఎండి నిషాద్ గారిని కూడా స్టేజ్ మీదకి రావాలని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాము. ఈయన మీకు తెలుసా? ఎంతమంది చూశారు ఈయనని? చూసిన వాళ్ళు చేతులు పైకెత్తండి. పేరు తెలుసు కదా? విద్య వ్యాపారంగా మారుతున్న ఈ రోజుల్లో చదువు విలువ తెలుసు కాబట్టి ప్రభుత్వ పాఠశాలలకు ఏదో ఒకటి తన వంతుగా బాధ్యతగా నెరవేర్చాలని మీ స్కూల్ కి మరమ్మతులు చేయించారు. గుర్తున్నారా? గుర్తున్నారా లేదా? తెలుసా తెలియదా? తెలిసిన వాళ్ళు చేయి పైకెత్తండి, పర్లేదు. తెలియని వాళ్లకు త్వరలో నేను తెలియజేస్తాను. సో ఈ రోజు మనము హ్యూమన్ రైట్స్ గురించి అయితే డిస్కషన్ చేయబోతున్నాము.
నా పయనం ఇక్కడి నుంచే స్టార్ట్ చేసినాను. ఫస్ట్ పోటీ my human rights and council నుంచి తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్గా స్టార్ట్ చేస్తున్నాను. నేను ఫస్ట్ ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఎంత హ్యాపీనెస్గా ఫీల్ అయ్యానో, తిరిగి నా మొదటి ప్రయాణం రీసెంట్గా నిన్న నుంచే అనుకున్నాము. ఈరోజు ఫస్ట్ రోజు మన స్కూల్ నుంచి, నా రాజోలి మండలం నుంచి, నా మండలం నుంచి నేను స్టార్ట్ చేయాలనుకున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఉండాలి, మీ అందరి సపోర్ట్ కూడా ఉండాలి. Thank you so much. కానీ మీరందరూ బట్టి కొట్టకుండా జాగ్రత్తగా మీ మైండ్లో ఏది తడుతుందో మానవ హక్కుల గురించి, ఇంకా ఏదన్నా కొత్తగా ఉన్నా కూడా నేను నేర్చుకోవడానికి కూడా నాకు కూడా బాగుంటుంది. కాబట్టి మీకు ఏదైతే మైండ్లో తడుతుందో దాన్ని మాత్రమే రాయండి. Thank you.